నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న ఈ మధ్యన కాకినాడలో సీజ్ the ship అనే ఇష్యూని చాలా హైలైట్ అయింది, రాష్ట్ర వ్యాప్తంగా ట్రోల్ అయింది అది. సో ఆయన షిప్ని సీజ్ చేయటం, అక్రమ బియ్యం రవాణాన్ని అడ్డుకోవటం వల్లనే ఈ ఘటన ఒకటి జరిగిందనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని చంపుతామని చెప్పి ఒక వ్యక్తి కాల్స్ చేయటం, బెదిరించటం, మెసేజ్ చేయటం, చాలా అంటే చెప్పలేని భాషలో మెసేజ్ చేయటం, కాల్స్ చేయటం చేశాడు. అతనే గత రెండు నెలలుగా రెండు సార్లు వంగలపూడి అనిత గారికి కూడా వార్నింగ్ ఇచ్చున్నాడంట. అదే నెంబర్ నుంచి కాల్స్ వచ్చినాయి అంట. సో ఒక్కసారి వినిపిస్తాను, దీని మీద నాకు ఒక విశ్లేషణ కావాలి.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను చంపేస్తామని ఆయన పేషీకి ఓ ఆగంతకుడు ఫోన్లు చేయడంతో పాటు సందేశాలు కూడా పంపించడం కలకలం సృష్టించింది. ఎనిమిదవ తేదీ రాత్రి, సోమవారం ఉదయం పదే పదే కాల్స్ వచ్చాయి. అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ సందేశాలు పంపించాడు. బెదిరింపు కాల్స్, సందేశాల గురించి పేషీలోని సిబ్బంది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఈ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులకు వివరించారు. దీంతో పోలీసులు ఉరుకులు పరుగులు పెడుతూ ఆ వ్యక్తి కోసం విజయవాడ నగరం నుంచి అన్వేషణ ప్రారంభించారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఆచూకీ లభించలేదు. హోంమంత్రి అనితకు కూడా ఇదే నంబర్తో గతంలో రెండు సార్లు ఫోన్లు వచ్చాయి. సంభాషణ తేడాగా ఉండటంతో ఆమె కాల్ కట్ చేసినట్లు తెలిసింది. దీంతో డిప్యూటీ సీఎం పేషీకి బెదిరింపు కాల్స్ పై హోంమంత్రి అనిత స్పందించారు. డీజీపీ ద్వారకా తిరుమలరావుతో ఈ విషయమై ఫోన్లో మాట్లాడారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. తనకు కూడా ఈ నంబర్ నుంచి కాల్స్ వచ్చాయన్నారు. ఆ వ్యక్తిని త్వరగా పట్టుకోవాలని డీజీపీని ఆదేశించారు. తిరువూరులోని వైద్య దంపతులకు మల్లికార్జునరావు బంధువుగా తేలింది. వ్యసనాలకు బానిస కావడంతో ఇతని భార్య వదిలేసినట్లు తెలిసింది. ఒక్కడే నెల్లూరు జిల్లాలో ఉంటున్న మల్లికార్జున తరచూ తిరువూరు వచ్చి బావమర్ది వద్ద తాగుడుకు డబ్బులు తీసుకుని వెళ్తుండేవాడని పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడైంది. వైద్య దంపతులు నివాసం ఉండే తిరువూరులోని చిరునామాతో మల్లికార్జున పాన్, ఆధార్, సిమ్లు తీసుకున్నాడు. కానీ ఇక్కడ నివాసం ఉండడని, నెల్లూరు జిల్లాలోనే ఉంటాడని తెలిసింది.
ఇతన్ని నిన్న అరెస్ట్ చేశారు, నిన్న నైట్ మల్లికార్జునరావు. అది ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారిని చంపుతానని చెప్పి మల్లికార్జునరావు బెదిరించడం ఏంటి, అసలు ఏం జరిగి ఉంటుంది ఈ వ్యవహారం అంతా?
సార్, మొన్న పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship trending అయింది సార్. మొత్తం ఆయన రేషన్ బియ్యం అక్రమ రవాణాను స్వయంగా దగ్గర ఉండి ఆయనే పర్యవేక్షించి షిప్ను కూడా సీజ్ చేయడం జరిగింది. మరి ఇటువంటి నేపథ్యంలో భాగంగా దాని తర్వాత పరిణామాలు మనం చూసుకున్నట్లయితే ఈరోజు స్వయాన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బెదిరింపు కాల్స్, చంపుతామని ఒక కాల్ రావడం అనేది శోచనీయం సార్. నిజంగా ఇది పోలీసుల యొక్క వైఫల్యమని చెప్పుకోవచ్చు. ఒక డిప్యూటీ సీఎం గారికి ఇలాంటి థ్రెట్ కాల్స్ వచ్చినప్పుడు ఇంకా ఉపేక్షించకూడదు సార్, గాలింపు ముమ్మరంగా జరగాలి. ఇప్పుడు సరే పవన్ కళ్యాణ్ గారిని చేస్తారా లేదా అనే దానికంటే పవన్ కళ్యాణ్ గారు అట్లా ఒక చిటికేస్తే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫ్యాన్స్, అభిమానులు, జన సైనికులు janasena వీర మహిళలు వాళ్ళే యుద్ధంలోకి దిగుతారు సార్. అంత ఆయన వరకు రానివ్వరు. వాళ్ళే ముందరుండి శివుడికి నంది ఎలాగో, పార్వతీదేవికి సింహం ఎలాగో అలాగా వాళ్ళే ముందరుండి కాపాడతారనే దాంట్లో ఎటువంటి ఆశ్చర్యము లేదు, చెప్పనవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫ్యాన్స్ ఏ విధంగా ఉంటారనేది అందరికీ తెలిసిన విషయమే. మరి నిజంగా రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆపిన తర్వాత జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత పొత్తులో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఇది సీరియస్గా తీసుకోవాలి సార్. కేంద్ర హోంశాఖ మంత్రులైనటువంటి అమిత్ షా గారు కూడా ఇది చాలా సీరియస్ ఇష్యూగా తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి ఇంకా హై సెక్యూరిటీ, ఇప్పుడు ఉండేదానికన్నా హై సెక్యూరిటీ ప్రొటెక్ట్ ఇచ్చి ముమ్మరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎక్కడైతే ఉన్నారో ఇంటెలిజెన్స్ అంతా వేగంగా కదలాలి సార్. నిద్రావస్థలో ఉన్న వ్యవస్థలను ఇంకా కదిలించాల్సిన పరిస్థితి వచ్చేసింది సార్. వాళ్ళు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇప్పటి నుంచి అంటే ఎప్పటికప్పుడు ఏమరపాటుగా ఉండకపోతే ఏ ప్రమాదమైనా జరగవచ్చు. ఎందుకంటే ఒక సిగ్నల్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి అప్రమత్తం కావాలి సార్ డెఫినెట్గా.
కావాలి డెఫినెట్గా.
పోలీసులు కూడా కావాలి, కేంద్రంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి ఎప్పటికప్పుడు. ఆయనకు పవన్ కళ్యాణ్ గారికి అటు హోంశాఖ మంత్రులు గారికే కాల్స్ వచ్చాయంటే రాష్ట్రంలో ఎంతటి అరాచకవాదులు ఉన్నారు ఇంకా గ్రౌండ్ లెవెల్లో అని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి నిజంగా కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని ఉక్కు పాదంతో పోలీసులకు తగిన సౌకర్యాలు కల్పించి పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఆల్రెడీ బడ్జెట్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వెచ్చించారు.
వెచ్చించారు, అవును
మొదటి బడ్జెట్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు వెచ్చించారు. పోలీసులు కూడా ఇంకా పోలీసుల్లో కూడా ఇంకా వైకాపా మూలాలు ఎక్కడైనా ఉన్నాయా, న్యూట్రల్గా పని చేయండి, మీది మీకు సర్వీసు, అది ఎవరైనా సరే. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇంతగా పోలీసుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి అవసరం లేదు సార్. ఆయన అనుకున్నాడు అంటే ఆయన అభిమానులకు జస్ట్ ఒక పిలుపిస్తే చాలు, ఆయన జస్ట్ ఒక ర్యాలీకి వస్తేనే సినిమా కనపడిపోద్ది అది ఎవరికైనా.
చాలు.
మరి అటువంటి పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్ కాల్స్ వచ్చాయి అంటే ఆలోచించాల్సినటువంటి కంపల్సరీ ఇది చాలా సీరియస్ ఇష్యూనే సార్, అంత ఈజీ ఇష్యూ కాదు. ఎందుకంటే ఆయన సీజ్ the ship తర్వాత ఈ పరిణామాలు వచ్చాయంటే ఇది పెద్దల తలకాయల హస్తం లేకుండా అయితే ఇంత డైరెక్ట్గా ఒక డిప్యూటీ సీఎంకు హోమ్ మినిస్టర్కి వెళ్తే కాల్స్ రావడం అనేది గతంలో ఎప్పుడు జరగలేదు. ఈసారి జరిగింది అంటే మేబీ దీని వెనకాల ఎవరైనా ఉన్నారా పెద్ద తలకాయలు అనేది కూడా ఆ స్థాయిలో ఎంక్వైరీ కూడా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
నిన్న సాయంత్రం ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన అంటే విచారణలో ఈయన చాలా విషయాలు బయట పెడుతున్నారని, ఈయన వైసీపీకి చెందిన ఒక హార్డ్ కోర్ ఫ్యాన్ అనే కార్యకర్త అని చెప్పి సమాచారం అందుతుంది మనకి.
సార్, ఇప్పటి వరకు పోలీసులు అయితే ప్రాథమిక విచారణలో భాగంగా అతను ఎక్కడో తిరువూరు నియోజకవర్గంలో ఏదో ఆధారు పాను తీసుకున్నప్పటికీ నెల్లూరు జిల్లాలో నివాసం ఉంటున్నాడని చెప్పేసి పోలీసుల యొక్క ప్రాథమిక విచారణలో తేలింది.
నెల్లూరులో ఉంటాడు.
మరి దాని తర్వాత పరిణామాలు అరెస్టు చేశారు, కానీ విచారణ జరగాలి కదా సార్.
లేదు, నిన్న అరెస్ట్ చేశారు ఆల్రెడీ.
ఏ ఉద్దేశంతో అతను కాల్ చేశాడు, ఇతని వెనకని ఎవరున్నారు, ఎవరైనా చెప్తే చేశాడా, తనకు తానుగా చేశాడా, దేనికోసం చేశాడు, రాబోయే రోజులు ఏమైనా ముప్పు ఉంది, చాలా విచారణ జరగాల్సి ఉంటుంది కదా సార్.
జరగాలి. ఉంటుంది.
పూర్తి విచారణ జరిగిన తర్వాత మరలా మనం ఒక్క వీడియోతో ఖచ్చితంగా అనాలిసిస్ చేద్దాం సార్.
ఓకే.
ఎందుకంటే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ఈ విధమైనటువంటి థ్రెట్ వచ్చిన తర్వాత కంపల్సరీ మనలాంటి మీడియా వాళ్ళు కూడా స్పందించాల్సినటువంటి పరిస్థితి సార్.
ఎస్.
కంపల్సరీ స్పందించాలి కూడా.
ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.